AICC Telangana incharge Deepa Das Munshi నివాసంలో TPCC working president Jaggareddy Patancheru నియోజకవర్గ congress party ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం జగ్గారెడ్డిని కాటా శ్రీనివాస్ గౌడ్ను దీపాదాస్ మున్షి మర్యాదపూర్వకంగా స్వాగతం పలుకుతూ సన్మానం చేశారు. ఏఐసిసి telangana ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి నివాసంలో TPCC working president Jaggareddy Patancheru నియోజకవర్గ congress party ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం జగ్గారెడ్డిని కాటా శ్రీనివాస్ గౌడ్ను దీపాదాస్ మున్షి మర్యాదపూర్వకంగా స్వాగతం పలుకుతూ సన్మానం చేశారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా మధిర నియోజకవర్గం బోనకల్లు మండల కేంద్రంలో జరిగిన కార్నర్ మీటింగ్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాల్గొన్నారు. congress కమ్యూనిస్టులు ఖమ్మం జిల్లాలో కలిశారు. మరో పార్టీ అభ్యర్థికి ఇక్కడ స్థానం లేదని భట్టి తెలిపారు. రాష్ట్రంలో brs అడ్రస్ గల్లంతైందని, ఒక్క సీటు గెలిచే పరిస్థితి లేదన్నారు. ఎన్నికల కోడ్ ముగియగానే ఎమ్మెల్యే ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజలు చేస్తారని ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
బస్సులు ప్రారంభం చేశాం. 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ వైద్యం చేయించుకోవడానికి ప్రారంభోత్సవం చేశాం. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.
మణిపూర్ ఘటనతో భారతదేశం ఆందోళనకు కర పరిస్థితుల్లో ఉందని అమెరికా పేర్కొంది. ఇండియన్ ఓవర్సీస్ congress గంపా వేణుగోపాల్ అన్నారు. telangana ఇచ్చేటప్పుడు congress విభజన హామీలను పొందు పరిచిందని, కానీ మోదీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. రాబోయే ఎన్నికల్లో ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావాలని కోరుకుంటున్నానని గంపా వేణుగోపాల్ అన్నారు.
గత 10 సంవత్సరాల మోడీ గారి పాలన తీసుకుంటే congress party నాడు రాష్ట్ర విభజన ఏర్పాటు చేసినప్పుడు చాలా స్పష్టంగా విభజన హామీలను పొందుపరచడం జరిగింది. అందులో ప్రధానంగా తీసుకుంటే ఐటీఐఆర్ ప్రాజెక్టు, దాంట్లో ఒక 15 లక్షలు 20 లక్షల విద్యార్థులకి యువతకి ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశం ఉండే, దాన్ని నిర్వీర్యం చేయడం జరిగింది. అదేవిధంగా రైల్వే కోచ్ కర్మాగారం, దాన్ని తీసుకున్నా కానీ ఉపాధి హామీ చిన్న మధ్యతరగా వ్యాపారం జరిగే అవకాశాలు ఉండే, దాన్ని తీసుకెళ్ళి మోడీ గారు గుజరాత్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా బయ్యారం మైన్స్ ఒక పక్క అవి తీసుకుంటే ఇక్కడ brs ప్రభుత్వం బొగ్గుబాయ్ ముంబై దుబాయ్ అని చెప్పనేసి రాష్ట్రం ఏర్పడంగానే 2014లో గల్ఫ్ ఎన్ఆర్ఐ కార్పొరేషన్ ఏర్పాటు చేసి 500 కోట్లతో నిధులు ఏర్పాటు చేస్తామని చెప్పేసి అట్టహాసం చేసి 10 సంవత్సరాలు కూడా చేయకపోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో మా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీ శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో గల్ఫ్ కార్మికులతో, గల్ఫ్ ఎన్ఆర్ఐలతో ఒక సమావేశం నిర్వర్తించి రాబోయే కాలంలో గల్ఫ్ భరోసా అనేది ఒక మేధోమథనం జరుగుతుంది. అతి త్వరలో గల్ఫ్ కమిటీ ఏర్పాటు చేసే అవకాశాలు కల్పిస్తున్నాయి. ఒక విధంగా ఒక మణిపూర్ అంశాన్ని తీసుకుంటే ఇటీవల అమెరికా ఒక చాలా పేరున్నటువంటి ఒక సర్వే చేయడం జరిగింది. ప్రజాస్వామ్యం అత్యంత హీనస్థితిలో ఉందని చెప్పేసి మణిపూర్ ఘటనను ఉదహరిస్తూ అమెరికా చెప్పడం జరిగింది.
రంగుల కలలాంటి సినిమా చూపించి congress party అధికారంలోకి వచ్చిందని brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని తంగళ్లపల్లిలో జరిగిన కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ పాల్గొన్నారు. congress party వాళ్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన అబద్ధాలన్నే ఇంకా చెబుతున్నారని విమర్శించారు. కరెంటు కోతలు, నీళ్ల కష్టాలు, బోనస్ సంగతి congress పక్కన పెట్టిందని మండిపడ్డారు. బీజేపీలు డైరెక్ట్గా 400 సీట్లు వస్తే మొత్తం రిజర్వేషన్లను రద్దు చేస్తామంటున్నారు. ఇలాంటి కుట్రలను తిప్పి కొట్టాలంటే ఖచ్చితంగా పార్లమెంట్లో brs ఉండాలని కేటీఆర్ అన్నారు.
నెలకు 2500 మహిళలకు, 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు 2500, పెద్ద మనుషులుంటే నెలకు 4000. కేసీఆర్ ఇంట్లో ఒకరికే ఇస్తుండు, నేను ఇద్దరికి ఇస్తా. BC sub plan, minority sub plan, SC declaration, ST declaration, రకరకాల మాటలు చెప్పి మొత్తానికి 1.8% తేడా, 1.8% తేడాతోని ఇలా congress party అధికారంలోకి వచ్చింది. రంగుల కళ్ళ లాంటి సినిమా చూపెట్టి అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత 150 రోజులు సరిగ్గా, ఈ 150 రోజుల్లో ప్రజలకు అన్ని విషయాలు అర్థమైనాయి. 5 నెలలు అయిపోయినాయి. 6వ నెల ఈ మే 7 దాటిన రేపైతే 6వ నెలలో పడతాం మనం. మరి ప్రజలకు అన్ని విషయాలు ఇలా అర్థమైనాయి. కానీ మీ అందరితో నా ప్రార్థన ఒకటే, ప్రజలు కోపంగా ఉన్నారు. 100 రోజుల్లో హామీలు అమలు చేస్తామని చెప్పి అమలు చేయలేదు అనే కోపం ఉంది. కానీ congress వాళ్ళు ఇంకా కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లయితే అబద్ధాలు చెప్పేదో అదే పద్ధతిలో ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్తున్నారు. నిన్న రేవంత్ రెడ్డి గారు నిన్నగాక మొన్న సిరిసిల్లకు వచ్చిండు. వచ్చి సరే నానైతే పొట్టు పొట్టు తిట్టిండు అనుకో, ఆయనకు తిట్టుడు అలవాటు, నోరు వారేసుకున్న అలవాటు, ఇష్టం వచ్చినట్టు తిట్టిండు. నేనేం బాధపడ, ఎందుకంటే నన్ను తిడితే నాకు దిష్టి పోయింది అనుకుంటా తప్ప నాకేం బాధ లేదు. కానీ బాధాకరం ఏంటంటే అబద్ధాలు చెప్పుడు. 6 గ్యారంటీలల్లా 5 నేను ఆల్రెడీ అమలు చేసిన అని చెప్తుండు రేవంత్ రెడ్డి. 5 ఆల్రెడీ అమలు అయిపోయినాయి, అమలు జరిగిపోయింది అని బొంకుతున్నాడు రేవంత్ రెడ్డి.
అప్పులు చేసి పథకాలు అమలు చేస్తున్న congress ప్రభుత్వం ఏదో ఒక రోజు చేతులెత్తేస్తుందని భాజపా నిజామాబాద్ లోక్సభ అభ్యర్థి ధర్మపురి అరవింద్ జోస్యం చెప్పారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆర్మూరు మండలం అంకాపూర్లో ఆయన చాయ్ పే చర్చ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఆర్మూరు ఎమ్మెల్యేతో కలిసి రైతులతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలపై అరవింద్ చర్చించారు. ఎన్నికల వేళ కాంగ్రెస్ ఎన్ని చెప్పినా ఆ పార్టీ చరిత్ర ప్రజలకు తెలియనిది కాదన్నారు. అప్పులు చేసి సంక్షేమ పథకాలు అమలు చేయటం గొప్ప కాదన్న అరవింద్ మహిళలు, రైతులే ప్రాధాన్యంగా మోదీ సర్కారు పనిచేస్తుందని తెలిపారు.
పసుపుకి అంకాపూర్ ఫేమస్, అంకాపూర్ ఫేమస్ ఇట్లా కాదు, ఇందూరు పసుపు ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకొని మనం అందరం ఎఫ్పిఓలు అయ్యి ఒక రైతు లెక్క ఆలోచన చేసుడు పనిచేసి ఒక వ్యాపారస్తుల లెక్క ఆలోచన చేసుడు మొదలు పెడితే 15 25 అవుతుంది, 25 35 అవుతుంది. ఏం ఆశ్చర్యం లేదు. నేను అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందే చెప్పిన, పోయిన 2 సంవత్సరాలు కూడా పసుపు మురిగిపోయిందని మీకు తెలుసు. అతి వర్షాలకు మురిగిపోయింది 80% పసుపు. నేను అసెంబ్లీ ఎలక్షన్ల ముందే చెప్పిన 20,000 రేటు దాటుతుంది, వచ్చే సంవత్సరం దాటుతుంది అనుకున్నాను నేను. ఈసారి 14-15 ఉంటుందేమో అనుకున్నా, ఈసారి 20,000 దాటింది. నేను 2-3 ఏళ్లలో మీకు 30,000 రేటు వచ్చినా ఆశ్చర్యం లేదు.
రాబోయే ఎన్నికల్లో బీజేపీ మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టి లబ్ధి పొందాలని చూస్తుందని ఖలీల్ ఉర్ రెహమాన్ అన్నారు. బీజేపీ ఎన్ని కుట్రలు చేసినా ఈసారి గెలిచేది కాంగ్రెస్ పార్టీనే అని ఖలీల్ ఉర్ రెహమాన్ ధీమా వ్యక్తం చేశారు. ప్రజలకు బీజేపీ మోసాలు అర్థం అయ్యాయని, బీజేపీకి ఇంకా నమ్మే పరిస్థితుల్లో జనం లేరని ఖలీల్ ఉర్ రెహమాన్ విమర్శించారు. ఈసారి మోదీ సర్కారు రాదు, బీజేపీ అంతిమ సంస్కారం అవుతుందని ఎద్దేవా చేశారు.
जी कहते हैं कि हमारा जो मैनिफेस्टो है वो मैनिफेस्टो हमने मुसलमानों के लिए बनाया है। कभी वो कहते हैं कि पाकिस्तान से कॉपी किया है। मैं कहता हूं कि उनका जो मैनिफेस्टो है वो कभी उन्होंने पढ़ा नहीं होगा। हमारा जो 48 जो पेजेस का मैनिफेस्टो है, अगर आप देखेंगे उसमें कहीं भी एक शब्द मुस्लिम नहीं है, बल्कि ये जो मैनिफेस्टो है ये मैनिफेस्टो सारे वर्गों के लिए है। इंक्लूसिविटी की बात करता है, न्याय की बात करता है, जस्टिस की बात करता है, इक्विटी की बात करता है, <clears throat> social equity की बात करता है। मगर कभी मोदी जी या उनके जितने नेता हैं वो कभी अपने मैनिफेस्टो के बारे में बात नहीं करते। वो बात कर रहे हैं तो कांग्रेस के मैनिफेस्टो के बारे में बात कर रहे हैं। वैसे मैं उनका धन्यवाद करना चाहता हूँ, शुक्रिया अदा करना चाहता हूँ कि उन्होंने जनता के बीच में इस मैनिफेस्टो को लेके आया और जब से वो बात करना शुरू करे हैं सारे हिंदुस्तान में नहीं बल्कि दुनिया में मिलियंस एंड मिलियंस, करोड़ों की तादाद में हमारा मैनिफेस्टो डाउनलोड हो चुका है।
ఫ్యాషన్ రంగంలో ఉన్న విద్యార్థుల ప్రతిభను ప్రోత్సహించేందుకు ఎగ్జిబిషన్లు, కాంపిటీషన్లు ఎంతగానో దోహదపడతాయని హోమ్స్టిక్ CEO Anitha Reddy అన్నారు. పంజాగుట్టలోని హోమ్స్టిక్ ఇన్స్టిట్యూటబుల్ గ్రాఫికో 2024 పేరుతో ఎగ్జిబిషన్ నిర్వహించారు.
కళాశాల విద్యార్థులను రూపొందించిన వివిధ రకాల వస్తువులు, ఫోటోలను ఇందులో ప్రదర్శించారు. అద్భుత ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మంచి ముఖ్య అతిథులు కైలాస్ నాయక్, స్వప్న విజయ్, శ్యామ్సన్లతో పాటు కలిసి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా అనితారెడ్డి మాట్లాడుతూ కోర్సు పూర్తి చేసుకుని నిజ జీవితంలో అడుగు పెడుతున్న విద్యార్థులకు ఈ తరహా కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. తమరు నేర్చుకున్న ప్రతిభను బహిర్గతం చేయడం ద్వారా తప్పులు తెలుసుకొని వాటిని సరి చేసుకున్నందుకు సైతం పని చేస్తాయన్నారు.
In the history of Hamstech, this graphic event is happened for the first time, and I'm very proud of all the students, even all the members of Hamstech, all the faculty members of Hamstech, and parents who have supported to make this event execute and possible. So I'm very happy to be here, and I'm very touched by inviting me for such a brilliant students' work, and I'm proud of all of them.
So Graphico is such an event for graphic design students. So the main objective for this annual show ఏంటంటే మా స్టూడెంట్స్కి ఇండస్ట్రీ రెడీ చేయడానికి అనమాట. After they complete the course, అంటే మా దగ్గర 1 ఇయర్ కోర్సెస్ ఉన్నాయి, 3 ఇయర్ డిగ్రీ కోర్సెస్ ఉన్నాయి. కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏంటంటే వాళ్ళు 6 మంత్స్ కంప్లీట్గా అంద వాళ్ళకి మెంటర్షిప్ ఇస్తారు బై ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ ఇంకా సెలబ్రిటీ మెంటర్స్. అండ్ కంప్లీట్గా ప్రాక్టికల్ ఎక్స్పోజర్ వస్తుందన్నమాట వాళ్ళకి. సో కోర్స్ అయిపోయిన తర్వాత once they go out of Hamstech, ఈ ఈవెంట్లో ఏదైతే వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తారో that is really helpful for them.
Gulf కార్మిక ద్రోహి గప్పాల అరవింద్ పేరిట సంచలనం ఛార్జ్షీట్ను congress నేతలు విడుదల చేశారు. bjp ఎంపీ అరవింద్ పై టీపీసీసీ ఎన్ఆర్ఐ సెల్ 4 ప్రశ్నలు సంధించింది. గల్ఫ్ కార్మిక ద్రోహి గప్పాల అరవింద్ పేరిట సంచలనం ఛార్జ్షీట్ను congress నేతలు విడుదల చేశారు. bjp ఎంపీ అరవింద్ పై టీపీసీసీ ఎన్ఆర్ఐ సెల్ 4 ప్రశ్నలు సంధించింది.
మేమందరం కలిసి కోఆపరేట్ చేస్తున్నాం. మా ఎంపీ క్యాండిడేట్ వలీవుల్లా సమీర్ సాబ్ అందరం కలిసి కోఆపరేట్ చేస్తున్నాం. మేము లేడీస్ అందరం కలిసి కోఆపరేట్ చేస్తున్నాం. అందరం క్యాన్వాసింగ్ చేస్తున్నాం. ఏం కాదు. డివిజన్ ప్రెసిడెంట్లకు కొద్దిగా పిలిచి మాట్లాడాలి అని చెప్తున్నారు. డివిజన్ ప్రెసిడెంట్లకు అంతే, ఇంకేం. We all are family members, nothing.
Parliament elections నేపథ్యంలో ప్రతి గడప గడపకు ఎన్నికల ప్రచారంలో భాగంగా తార్నాక డివిజన్లోని మాణికేశ్వర్ నగర్లో ప్రతి వీధి వీధి తిరుగుతూ congress party నాయకులు, మహిళా కార్యకర్తలతో కలిసి పాదయాత్ర నిర్వహించారు. దానం నాగేందర్ గారి హస్తం గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని స్థానిక ఓటర్లను, వ్యాపారులను, ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత గారు, telangana కార్మిక విభాగం అధ్యక్షులు, రాష్ట్ర congress నాయకులు మోతే శోభన్ రెడ్డి గారు పాల్గొన్నారు.
శేర్లింగంపల్లి నియోజకవర్గ congress party ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ సమక్షంలో 124 డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో పార్టీలో చేరికలు జరిగాయి. ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని సాయినగర్ వెస్ట్, సాయినగర్ ఈస్ట్ కాలనీలకు చెందిన వందల మంది కాలనీ వాసులు congress కండువా కప్పుకొని పార్టీలో జాయిన్ అయ్యారు. congress party అధికారంలోకి వచ్చాక ఇచ్చిన సూపర్ 6 హామీలను నెరవేర్చుకుంటూ ముందుకు కొనసాగుతోందని జగదీశ్వర్ గౌడ్ తెలియజేశారు. ఇప్పుడు జరుగుతున్న చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల్లో congress పార్టీకి ఓటు వేసి రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంజీవ్ రెడ్డి, దొడ్ల రామకృష్ణ గౌడ్, సమ్మారెడ్డి, అనిల్ రెడ్డి, జి ప్రభాకర్, శివరాజ్ గౌడ్, భాస్కర్ రెడ్డి, బత్తిన వెంకటేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఎలక్షన్లో ఓడిపోయినప్పటి నుంచి కూడా మూడో రోజు నుంచే మరి నేను డివిజన్ పరిధిలో ఉన్నటువంటి కాలనీలో కూడా విస్తృతంగా పర్యటన చేస్తూ మరి అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో నోట్ డౌన్ చేసుకొని సంబంధిత కాలనీ వాస్తవ్యుల సమక్షంలో నోట్ డౌన్ చేసుకొని ఈ సమస్యల పరిష్కారం దిశగా మరి అధికారులు అయితేనేమి నాయకుల దృష్టికి తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో మనకి ఎంపీ ఎలక్షన్స్ రావడం, రేపు మే 13 నాడు నిర్వహించేటటువంటి ఎలక్షన్స్లో మీరందరూ సమిష్టిగా సామూహికంగా ప్రతి ఒక్కళ్ళు మరి మీ మీ ఇంట్లో నుంచి అందరితో ఓటేపించి అదే మాదిరిగా మీ కాలనీలు కానీ బస్తీలు కానీ డివిజన్ పరిధిలో మీకున్నటువంటి పలుకుబడి కానీ బంధువర్గం కానీ మిత్ర బృందం కానీ పార్టీ శ్రేణులను కానీ అందరినీ మరి చైతన్యపరిచే విధంగా congress party అభ్యర్థి అయినటువంటి శ్రీ రంజిత్ రెడ్డి అన్న గారిని అఖండమైనటువంటి ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా అది మీరు కూడా మీ వంతు ప్రయత్నంగా మీరు తెలియజేసి మరి మంచి మెజారిటీతో మనం ఇక్కడ నుంచి శేర్లింగంపల్లి నుంచి మనం వారిని ఢిల్లీ వైపు పంపించినామంటే ఎంపీగా మనకు కూడా నాకు రేపు రంజిత్ అన్న గారు కొండంత అండగా ఉంటారు. ఇద్దరం కలిసి సమిష్టి కృషితోటి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కారం దిశగా మా అన్న.
యాంకారం జోరుగా ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ మద్దతుగా కార్పొరేటర్ సామల హేమ ఇంటింటి ప్రచారం చేశారు. సీతాఫల్ మండిలోని ఎరుకల బస్తీ, సుభాష్ చంద్రబోస్ నగర్, ఏక్ నంబర్ గల్లీ, బసవ తారక నగర్ ప్రాంతాల్లో నాయకులతో కలిసి పాదయాత్రగా వెళ్లి ఇంటింటి ప్రచారం చేశారు. ప్రచారంలో భాగంగా గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించి కారు గుర్తుకు ఓటేసి పద్మారావు గౌడ్ గారిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పార్లమెంట్లో telangana గళాన్ని, వాదాన్ని వినిపించాలంటే పద్మారావు గౌడ్ గెలిపించాలని తెలిపారు. ఈ 100 రోజుల కాలంలో congress ప్రజలకు చేసింది ఏమీ లేదని, మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందని congress ప్రభుత్వంపై అన్ని సామల హేమ ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేంద్రంలో కాంగ్రెస్ను గెలిపిస్తేనే ప్రజల జీవితాలు బాగుపడతాయని కాంగ్రెస్ ఎన్ఆర్ఐ రాజేశ్వర్ రెడ్డి అన్నారు. గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని బీజేపీపై ఎన్ఆర్ఐ రాజేశ్వర్ రెడ్డి విమర్శలు చేశారు. బీజేపీ గెలిస్తే రాజ్యాంగం మారుస్తారని, అందువల్ల ప్రతి ఒక్కరూ రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటు వేసి గెలిపించి రాజ్యాంగాన్ని కాపాడండి అని పిలుపునిచ్చారు.
ఒక మనవి, మేము అమెరికా నుంచి వచ్చి కష్టపడి పనిచేస్తాం. ఎందుకంటే మీరు ఈసారి ఓటేయండి కాంగ్రెస్ పార్టీకి, కాన్స్టిట్యూషన్ కాపాడుకోండి. మనం ఒక 70 సంవత్సరాలు కష్టపడి దీన్ని సాధించుకున్నాం. దయచేసి మీ అందరికీ మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, రేపు 13వ తారీఖు నాడు ఓన్లీ చేతికి ఓట్ ఫర్ చేతికి కొట్టండి. Thank you, thank you for time. All press మిత్రులందరికీ నా ధన్యవాదాలు. మీకు రియల్లీ మీరు కవర్ చేయాలి, ఎందుకంటే మీరు కవర్ చేయకపోతే ఏముండదు.
Miyapur traffic police station inspector Prashanth ఆధ్వర్యంలో రాంగ్ రూట్లో వాహనాలు నడిపే వ్యక్తులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ నేపథ్యంలో బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో విఎన్ఆర్ కాలేజీ దగ్గర రాంగ్ రూట్లో నడిపిన 10 బైక్లను పట్టుకుని బాచుపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల హెచ్డిఎఫ్సి యూటర్న్ లేబర్ అడ్డా దగ్గర రాంగ్ రూట్లో నడిపిన 12 బైక్లను పట్టుకుని మియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఈ స్పెషల్ డ్రైవ్లో ఎస్ఐ సుభాష్, మల్లేశ్వర్, నవీన్ కుమార్ సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం వాహనదారులకు మియాపూర్ ట్రాఫిక్ పోలీస్ అవగాహన కలిగించారు. రాంగ్ రూట్లో ప్రమాదకరంగా నిర్లక్ష్యంగా వాహనాలు నడిపి సరైన మార్గంలో వాహనాలు నడిపే వారికి అసౌకర్యం కలిగించవద్దని కోరారు. భర్తతో గొడవపడి ఇంట్లోనే పిల్లలను వదిలేసి గృహిణి ఎక్కడికో వెళ్లిపోయిన ఘటన ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. భార్య ఆచూకీ కోసం భర్త షరీఫుద్దీన్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మాణికేశ్వరి నగర్లో నివాసం ఉండే మహమ్మద్ షరీఫుద్దీన్ వాషింగ్ మెషిన్ టెక్నీషియన్ ఉద్యోగం చేస్తూ జీవనం గడుపుతున్నాడు. అతడికి శశిన్తో 2014లో వివాహమైంది. వారికి ముగ్గురు పిల్లలు. యథావిధిగా ఈ నెల 3న షరీఫుద్దీన్ ఉద్యోగానికి వెళ్ళాడు. రాత్రి 11:40 తిరిగి రాగా అప్పటికి షహీన్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతోంది. ఎవరితో మాట్లాడుతున్నావని షహీన్ను ప్రశ్నించినప్పటికీ ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. ఈ విషయంలో వారిద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో షహీన్ రజియాకు ఫోన్ చేసి తన కోసం వెతకకూడదని చెప్పింది. దీంతో షహీన్ గురించి తెలిసిన వారికి వాకబు చేసినప్పటికీ ఫలితం లేకపోయింది. దాంతో షరీఫుద్దీన్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. షరీఫుద్దీన్ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. అబిడ్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో మిస్సింగ్ అయిన ఇద్దరు చిన్నారులను 12 గంటల్లో పోలీసులు ఛేదించారు. సీసీ ఫుటేజ్తో ఇద్దరు చిన్నారులను కనిపెట్టిన పోలీసులు అబిడ్స్ పోలీస్ స్టేషన్లో వారి మామకు ఇద్దరు చిన్నారులను అప్పగించారు. మురళీధర్ బాగ్కు చెందిన శ్రీనివాస్ తన బావ చనిపోవడంతో తన చెల్లెలు పిల్లలైన ఇద్దరు చిన్నారులను చరణ్ కుమార్, సి వినయ్ కుమార్కు తన వద్ద ఆశ్రయం కల్పించారు. అయితే నిన్న పిల్లలతో ఆడుకుంటున్నామని బయటకు వచ్చిన ఇద్దరు చిన్నారులు రాత్రి అయినా ఇంటికి రాకపోవడంతో అబిడ్స్ పోలీసులకు పిల్లలు మేనమామ ఫిర్యాదు చేయడంతో పోలీస్ కేసు నమోదు చేశారు. ఒక ప్రత్యేక టీంతో దర్యాప్తు చేసిన అబిడ్స్ పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా పిల్లలు ఆచూకీని 12 గంటల్లో ఛేదించారు. బస్ ఎక్కి మారేడ్పల్లికి వెళ్లినట్లు గ్రహించిన పోలీసులు మారేడ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఛేదించి చిన్నారులను మామకు ఇద్దరిని అప్పగించారు. 12 గంటల్లో తమ పిల్లలను రక్షించి తమకు అప్పగించిన పోలీసులకు చిన్నారుల మామ కృతజ్ఞతలు తెలిపారు.
నిన్న నైట్ అనగా 5/5/2024 నైట్ 9 గంటలకు శ్రీనివాస్ అనే వ్యక్తి మురళీధర్ బాబులో ఉంటాడు. అతను ఒక పోలీస్ కంప్లైంట్ ఏమనగా అతని అక్క కొడుకులైన చరణ్ మరియు వినయ్ కుమార్ 10 సంవత్సరాలు మరియు 8 సంవత్సరాల వయసు గల ఇద్దరు పిల్లలు ఇంటి నుంచి తప్పిపోయారని మనకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం ఇమీడియట్లీ మనం కేసు రిజిస్టర్ చేసి ఒక టీం ఫామ్ చేశాము. ఆ టీం ఫామ్ చేసి ఆ సీసీ కెమెరా ద్వారా వెతుక్కుంటూ వెళ్తే వాళ్ళు స్వాధీనంలో తీసుకుని అప్పగించడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు పిల్లల్ని ఎక్కడ అప్పచెప్తారు? ఎక్కడ తీసుకొచ్చి?
ఇక్కడే పోలీస్ స్టేషన్లో వాళ్ళ కంప్లైంట్ ఇచ్చారు, శ్రీనివాస కంప్లైంట్ ఇచ్చాడు, వాళ్ళ మామ కంప్లైంట్ ఇచ్చాడు. దాని ప్రకారం వాళ్ళని పిలిపించి ఆ తర్వాత పిల్లలకు అడిగి వాళ్ళ తల్లిదండ్రులు యాక్చువల్ పిల్లలకి ఇద్దరికి తల్లిదండ్రులు లేరు, వాళ్ళ మామ దగ్గర ఉంటున్నారు. వాళ్ళ పిల్లలను అడిగి వాళ్ళు ఒకవేళ వాళ్ళ మామ ఇంటికి వెళ్తారా లేదా వేరే వాళ్ళ బంధువులా లేదా హోమ్కా అడిగి వాళ్ళ నిర్ణయం ప్రకారం మేము వాళ్ళకు ఉపయోగిస్తాం.